ముందు నుంచే కన్ఫ్యూషన్. తాను ప్రధానమంత్రి అయిపోవాలని KCR గారు ప్రయత్నం చేస్తూ, అరే తెలంగాణ రీజనల్ పార్టీ పెట్టుకుని నేను ప్రధానమంత్రి ఆవలేను, అందుకని నేషనల్ పార్టీని మార్చారు. ఇప్పుడు ఏమైపోయింది, దాంట్లో ఒక్క అడుగు ముందు పెట్టలేకపోతున్నారు. ఎవరు ఒప్పుకోవడం లేదు. ఆ పెద్ద పెద్ద నాయకులు దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరు ఒప్పుకోవట్లేదు. అందుకని మళ్ళీ అయ్యో తెలంగాణని వదిలేసాం, ఇక్కడ ఉన్న ప్రజలు ఏదో తప్పర్థం చేసుకుంటారు అని ఇక్కడ మాత్రం వేరే రకంగా మాట్లాడు. ఈ కన్ఫ్యూషన్ తన కుటుంబం తా నేను అనే ఆ లైన్లో వెళ్ళే వరకు ప్రజలకు మంచిది జరగదండి. చాలా బాధాకరమైన విషయం. నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, తెలంగాణ ప్రజలు దీనికి వెనకాల ఉన్న నిజాన్ని అర్థం చేసుకోవాలి. తెలంగాణ వచ్చేసింది, సంతోషం. మేము బీజేపీ తరపున పూర్తిగా మద్దతు ఇచ్చాం ఆ టైంలో. ఇప్పుడు ఫార్మేషన్ అయినాక బంగారం లాంటి రాష్ట్రాన్ని ఎంత చెడగొట్టి పెట్టారు చూడండి. జనానికి రావాల్సిన ఎంతో విషయాలు, మంచి విషయాలు రావట్లే ఇక్కడ. సో వాళ్ళ వాళ్ళ వైఖరి ఎలాగుంది, their approach to their politics is like.